దేవ మిథున వాళ్ళింట్లో నుంచి చీకట్లో ఒంటరిగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక తన కాలికి బుల్లెట్ తగలడం, తను మిథునాకి ఫోన్ చేయడం, మిథున తన కోసం పరిగెత్తుకుంటూ వచ్చి తనని హాస్పిటల్లో జాయిన్ చేసి తనని సేవ్ చేయడం, ఎవరో తనని చంపబోతుంటే తన ప్రాణాలను అడ్డుపెట్టి తనని కాపాడడం, తనని వాళ్ళింటికి తీసుకెళ్ళి తన గదిలో ఉంచి తనకి సేవలు చేయడం, పోలీసులు తనని వెతకడానికి వచ్చినప్పుడు కాపాడడం కోసం తన చేతికి గాయం చేసుకోవడం అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మిథున పరిస్థితి చేయి దాటిపోయిన తర్వాత నీలో పశ్చాత్తాపం కలిగి ప్రయోజనం ఏముంది దేవా? నీకేదైనా కష్టం వస్తే, నీ ప్రాణాల మీదకు వస్తే నా ప్రాణాలను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను దేవా. నేను నా కుటుంబం బాగుండాలి అని నువ్వు కోరుకుంటే ఇక నా గురించి ఆలోచించుకు అని చెప్పింది గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అలాగే ఏడుస్తూ నడి రోడ్డు మీద మోకాళ్ళ మీద కూర్చొని, మిథున నిన్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానంటే నా ప్రాణం కంటే ఎక్కువగా. నువ్వు లేకుండా బ్రతకడం అంటే ప్రాణం లేకుండా బ్రతకడమే. I love you మిథున అని గట్టిగా అరుస్తూ చెప్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక భాను అదే దారిలో ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇక తను ఎవరో నడి రోడ్డు మీద మోకాళ్ళ మీద కూర్చొని ఉండడం చూసి తను ఎవరా అని ఆటోలోంచి తొంగి చూస్తుంది. ఇక అక్కడ దేవాన్ని చూసి భాను ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఆటోలోంచి దిగి దేవా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమైంది దేవా, ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వు రెండు రోజుల నుంచి కనిపించకపోయేసరికి నేను ఎంత భయపడిపోయానో తెలుసా? పెళ్ళి ఇష్టం లేకే నువ్వు వెళ్ళిపోయావని అందరూ అంటుంటే నేను చాలా బాధపడ్డాను. ఒకవేళ అదే నిజమై ఉంటే ఈ పాటికి నేను చచ్చిపోయేదాన్ని. ఇప్పుడు నువ్వు తిరిగి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు పారిపోలేదని, నీకు నాకు పెళ్లి జరుగుతుందని ధైర్యం వచ్చింది, నమ్మకం వచ్చింది. అయినా రెండు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎవ్వరికి ఎందుకు చెప్పలేదు? ఫోన్ ఎందుకు పనిచేయలేదు? ఏదైనా ప్రాబ్లమా చెప్పు దేవా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా అయితే అదేం లేదు, పనుండి వెళ్ళాను అని చెప్తూ ఉంటాడు. ఇక భాను ఎక్కడికైనా వెళితే నువ్వు ఇంట్లో అందరికీ చెప్పేసి వెళ్ళుదేవా, అప్పుడు ఎవ్వరూ టెన్షన్ పడరు, సరే ఆటో ఎక్కుదేవా ఇంటికి వెళ్దాము అని అంటూ ఉంటుంది. ఇక దేవా మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ, నువ్వు వెళ్ళు భాను, నేను తర్వాత వస్తాను అని అంటూ ఉంటాడు. ఇక భాను అయితే అలాంటిదేమీ లేదు, నీ గురించి ఇంట్లో అందరూ టెన్షన్ పడుతున్నారు, వెళ్దాం పద అని తనతో అంటూ, అయినా ఇంతకు ముందు నడి రోడ్డు మీద మోకాళ్ళ మీద ఎందుకు కూర్చున్నావు దేవా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా ఏం లేదులే అని తన మాటని దాటేస్తూ ఉంటాడు. ఇక భాను అయితే నీకేదైనా కష్టం వస్తే నాతో పంచుకోదేవా, నేనున్నాను కదా నీకు అని తనతో చెప్తూ ఇక తనని ఆటోలో తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.